నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
ప్రశ్నించి పోరాటాలు చేయడం ద్వారానే భారతదేశానికి స్వాతంత్ర ఫలాలు లభించాయని, పూలపాన్పుపై పడుకొని ఈజీగా తెచ్చింది కాదని, ఎందరో వీరులు శూరులు స్వాతంత్ర సమరయోధులు రక్తతర్పణం, జైలు జీవితం, ప్రాణత్యాగాల మధ్య వచ్చినదే భారతదేశ స్వాతంత్రమని, 1947న బ్రిటిష్ వారు దేశాన్ని వదిలిన రోజుగా జరుపుకుంటున్నామని, కానీ పూర్తిగా ఆమోదం తెలిపిన రోజు జనవరి 26, అందుకే ఈ రోజున గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటామని, ఆ ప్రాణత్యాగాలు చేసి స్వాతంత్రం తెచ్చిన సమరయోధుల పేర్లు కనపడనివ్వకుండా కనుమరుగైన రీతిగా ఈనాటి దేశ పాలకులు కుట్ర చేస్తున్నారని సోమవారం స్థానిక ఆర్ఆర్ పార్క్ సమీపంలో లైబ్రరీ ప్రాంగణంలో సిపిఐ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణతంత్ర వేడుకల్లో నాయకులు పేర్కొన్నారు.
77వ గణతంత్ర స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న భారతదేశ ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు గణతంత్ర స్వతంత్ర దినోత్సవం అంటే ఒక జెండా కార్యక్రమానికో లేదంటే ఇక్కడ 10 మంది కూడుకుని కార్యక్రమం తలపెట్టడం అనేది కాదు. ఇవాళ ఈ గణతంత్ర దినోత్సవం చేసుకుంటున్నామంటే ఆనాడు స్వతంత్ర సమరయోధులు ఎంతో ప్రాణత్యాగం చేసి, రక్త తర్పణ చేసి, జైలు త్యాగాలు చేసి మనకి స్వతంత్రం తెచ్చిపెడితే ఇవాళ భారతీయుల్లో కనీసం చలనం లేని గణతంత్ర దినోత్సవాలు జరుపుకుంటూ ఉన్నారు. ఇవాళ పాలనా విధానం చూసుకొనియండి, ఇవాళ దేనికి స్వతంత్రం తీసుకొచ్చారు, దేనికి ఈ స్వతంత్ర సమరయోధులు కష్టపడ్డారనేది ఈ పాలకుల్లో ఏమాత్రం కూడా ఆలోచన విధానం లేకుండా ఒక మతపరమైన, కులపరమైన, వర్గపరమైన పాలన విధానంతో ఈ స్వతంత్ర సమర యోధుల ఆలోచన విధానాన్ని పక్కన పెట్టి పాలిస్తూ ఉన్నారు. ఇలా ఇవాళ అడవి హక్కులు, ఆదివాసుల గిరిజన హక్కులు కాలరాయబడుతున్నాయి. ఇవాళ మత స్వేచ్ఛ దేశంలో ఎక్కడా కూడా లేకుండా ఒక హిందుత్వం అనే ఒక పేరుతోనే పరిపాలన విధానం సాగిస్తూ మత విధ్వంసాలు ఇవాళ సృష్టిస్తూ ఉన్నారు. ఇవాళ కుల ప్రస్తావన లేనిదే, మత ప్రస్తావన లేనిదే పాలన విధానం సాగుతలేదు. వర్గాలుగా కులాలుగా విభజించి పాలిస్తూ ఉన్నారు. ఆనాడు దేశ స్వతంత్ర సమరయోధులు ఈ విధంగా కులాన్ని మతాన్ని అడ్డం పెట్టుకుని పోరాటం చేసి ఉంటే ఇవాళ 78 సంవత్సరాలు, 77 సంవత్సరాలు స్వతంత్ర దినోత్సవం ఇలా స్వేచ్ఛ జీవితం గడిపేవాళ్ళు అని ఇవాళ అడుగుతూ ఉన్నాం. ఇవాళ నరేంద్ర మోడీ కానివ్వండి, అమిత్ షా కానివ్వండి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానివ్వండి, ఇవాళ దేశ స్వతంత్ర ఫలాలు అనుభవించి ఇవాళ వాళ్ళ పదవులు పొందుతున్నారు. కాబట్టి ఈ దేశ స్వతంత్రాలు ఫలాలు ప్రతి భారతీయుడికి అందించే విధంగా పాలన విధానం సాగించాలి. వీళ్ళ ఆలోచన విధానం అంతా మార్పు చేసి భారత స్వతంత్ర గణతంత్ర సందర్భంగా స్వేచ్ఛ స్వతంత్రాలతో ప్రజలకి స్వేచ్ఛ హక్కును కల్పిస్తూ పాలన విధానం సాగించాలని ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాం.